వైసీపీలో సర్పంచులను బొమ్మలను చేశారు అందుకే టీడీపీలో చేరుతున్నామంటూ సర్పంచ్ తిమ్మరాజుతో పాటు ఒక వంద కుటుంబాలతో టీడీపీలో చేరిక అనంతపురం జిల్లా సెట్టూరు మండలం పెరుగుపాడం గ్రామం నుంచి హాట్రిక్ సర్పంచ్ పెరుగు తిమ్మారాజు వైసీపీలో సర్పంచులకు ఏమాత్రం విలువలు లేకుండా చేశారని సర్పంచులను కేవలం బొమ్మలను చేశారని అందుకు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ఒక వంద కుటుంబాలతో కలిసి కళ్యాణదుర్గం తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో ప్రజావేదిక వద్ద పసుపు కండువాలు కప్పుకుని టీడీపీలో చేరారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు

ెం నుంచి మన వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నాం వాళ్ళకందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం నిజంగా ఈరోజు మా పార్టీ నాయకులైన టిఆర్ దింబేశ్వ గారు మరియు రామ్ రామరాజు గారు మళ్ళీ గురువు గారు మరి లింగ లింగన్న అలాగే మన ప్రభాకర్ మరియు మన సర్పంచ్ బాబుల్పతి మరియు ఇద్దరు నాయకులు రాకేష్ మరియు అందరూ కూడా వీళ్ళందరూ మన తిమ్మరాజుని ఆహ్వానించి మన పాటలేక రావడానికి ఆహ్వానించారు వాళ్ళందరి సమీక్షంలో ఈరోజు మన సింహరాజుని మన పాటలెక్కి చేర్చుకుంటున్నాం ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా కీలకం మన రాష్ట్రం అంతా కూడా విధ్వంసం అయిపోయింది ఏ ఒక్క అభివృద్ధి పనులు జరగలేదనేది ప్రతి ఒక్క అభిప్రాయం ప్రతి ఒక్క సర్పంచ్కి తెలుసు ఏ నిధులు రాలేదు విషయంగా ఎందుకంటే ఒక పంచాయతీ సర్పంచ్ అంటే ప్రతి ఒక్కరు కూడా హక్కు ఉంటుంది అడగడానికి పంచాయతీ నిధులు వచ్చినా కూడా అన్నీ కూడా వాళ్ళే తీసుకోవడం జరిగింది ఆ నిధులు కూడా సర్పంచ్కి చెక్ పవర్ లేకుండా చేయడం జరిగింది వాళ్ళు నిజంగా చాలా నిరుత్సాహం గురయ్యారు ఇందులో భాగంగానే ఈరోజు వాళ్ళన్నిటికీ కూడా ఇంకా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు అయితే మంచిది అనే అభిప్రాయంతో వాళ్ళందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం మా వాళ్ళు కూడా అందరూ మనము ఇప్పుడు మా వాళ్ళంటే ఈ రోజు నుంచి కూడా అంతా మనం మన వాళ్ళు అవుతారు ప్రతి ఒక్కరిని కూడా మన తెలుగుదేశం పార్టీ గుర్తించి వాళ్ళకి తగిన తగిన న్యాయం తగిన స్థానం కూడా కల్పిస్తుందని అన్ని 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 విధాలుగా సహకరిస్తామని ఇది మీ ద్వారా తెలియజేస్తుంది ముందుగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సురేంద్ర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు ఎందుకంటే నేను గతంలో టీడీపీ పార్టీలో పనిచేశాను తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేనేదో ఇండిపెండెంట్గా వేసి పార్టీ మారింటి కానీ ఇప్పుడు అన్న వచ్చి తోగానే నూట పద్నాలుగు చెరువుకు నీళ్ళు ఇవ్వగలడు రోడ్లు వేయగలడు అన్ని చేయగలడు అభివృద్ధి చేయగలడు అనేటువంటి సుమారుగా ఈరోజు నూరు కుటుంబాలు వస్తున్నాయి మరలా కూడా పిలుచుకొస్తాను మరలా కూడా సార్